Hey guys, welcome back to my channel. So నిన్న ఒక వీడియో చేశాను కదా, మీకు యూట్యూబ్ నుంచి న్యూ రూల్స్ వచ్చాయి, అలాగే కొన్ని ఛానల్స్కి మానిటైజేషన్ అనేది అవ్వదు అనేసి నేను నిన్న ఒక వీడియోలో చెప్పాను కదా. సో అందులో ఒక ఛానల్కి మళ్ళీ సో చేంజ్ చేశారు యూట్యూబ్ వాళ్ళు, రూల్స్ అనేది చేంజ్ అనేది చేశారు. దాంట్లో ఒక ఛానల్కి మానిటైజేషన్ అనేది అవుతుందంట, ఓకేనా. సో ఆ ఛానల్ ఏంటి అంటే ఏఐ జనరేటెడ్ కంటెంట్ అనేది చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి ఛానల్స్కి మానిటైజేషన్ అనేది అవుతుందంట. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే మీరు న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా చేస్తుంటే కూడా మీరు భయపడకుండా సో చేసుకోండి ఏఐ జనరేటర్ కంటెంట్ వీడియోస్ని. సో ఆ ఛానల్స్కి మానిటైజేషన్ అనేది అవుతుందంట. సో మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు రూల్స్ అనేది చేంజ్ చేసి సో ఏఐ జనరేటర్ కంటెంట్ చేసే వాళ్ళకి సో ఇది మానిటైజేషన్ అవుతుంది అనేసి మళ్ళీ చెప్ యూట్యూబ్ వాళ్ళు అప్డేట్ చేశారు, ఓకేనా. సో మీరు భయపడకుండా ఏఐ కంటెంట్ జనరేటర్ వీడియోస్ని ఎవరైనా ఎవరైనా కానీ చేస్తుంటే కనుక చేసుకోండి భయపడకుండా, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఇంకేం చేంజెస్ లేదు, సేమ్ నేనంతా నేను చెప్పాను కదా యూట్యూబ్ అప్డేట్ నిన్న చేసిన వీడియోలో చెప్పాను కదా, సేమ్ అదంతా మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏఐ కంటెంట్ మాత్రం సో ఆ ఛానల్స్కి అందులో చెప్పాను మానిటైజేషన్ అవ్వదు అనేసి, సో సో అవుతుందంట. ఇది మాత్రం చేంజ్ చేశారు. మిగతా సేమ్ అంతా అలాగే ఉంటుంది. సో అవన్నీ మనము చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వ్లాగ్స్ చేస్తున్నా అలాగే కుకింగ్ చేస్తున్నా, సో నేను అంతా చెప్పాను కదా వీడియోలో, వ్లాగ్స్ చేసే వాళ్ళకి కుకింగ్ ఛానల్స్కి ఇలాంటివి చేంజ్ చేసుకోవాలి అనేసి. సో మిగతా ఇంకా కొన్ని ఛానల్స్ కూడా చెప్పాను. సో ఇలాంటి ఛానల్స్ చేస్తుంటే కనుక మీరు చేంజ్ చేసుకోండి, అలాగే ఇలాంటి కంటెంట్ ఏదైనా చేస్తుంటే చేంజ్ చేసుకోండి అనేసి. సో అంతా నేను మీకు నిన్న చేసిన వీడియోలో ఫుల్ చెప్పాను. నాకు తెలిసినంత వరకు నేను మీ దగ్గర షేర్ చేశాను, ఓకేనా. ఇంకా మీకు క్లియర్గా మీరు న్యూ అప్డేట్స్ గురించి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే ఇంకా మంచి మంచి టెక్ ఛానల్స్ అనేది చేశారు, మంచి మంచిగా చేశారు, ఓకేనా. వెళ్ళి మీరు చెక్ చేయండి వాళ్ళ ఛానల్స్లో వెళ్ళి. ఇంకా మంచిగా యూట్యూబ్ న్యూ యూట్యూబ్ రూల్స్ గురించి ఇంకా బాగా క్లియర్గా చెప్పారు. నేను తెలుసుకున్న దాని గురించి నేను నాకు తెలిసినంత వరకు నేను మీ దగ్గర షేర్ చేశాను, ఓకేనా. సో అదే నేను చెప్పాను కదా ఏఐ కంటెంట్కి సో మానిటైజేషన్ అవ్వదు అనేసి నేను ఆ వీడియోలో చెప్పాను. అది మాత్రం మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు చేంజ్ చేశారు, అందుకే నేను మీ దగ్గర మళ్ళీ షేర్ చేస్తున్నా. సో ఏఐ కంటెంట్ ఎవరైనా చేస్తుంటే కనుక సో మీరు ఆరాంగా చేసుకోండి. ఇప్పుడు న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నా సో ఆరాంగా స్టార్ట్ చేసుకోండి, ఓకేనా. సో ఇంకా మిగతా సేమ్ అంతా మనము నేను చెప్పినట్టు మీరు అంతా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye guys.